సో అంటే ఈ రాత్రిపూట చాలామంది అడుగుతూ ఉంటారు, అంటే ఈ పాలు తాగొచ్చా అనేసి. అంటే ఈ సైనస్ ఉన్న వాళ్ళకి మీరు చెప్పారు అది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది, కానీ మిగతా వాళ్ళకి కూడా మరి పాలు తీసుకుని దాంట్లో అంటే పసుపు వేసుకుని తాగడం వల్ల మంచిదంటారా లేకపోతే కాదంటారా?
మిల్క్ అనేది సాధారణంగా యోగిక్ భాషగా మనం చెప్పుకోవాలంటే after 8 years to 60 years milk తీసుకోవద్దని చెప్తామండి.
ఓకే.
8 ఇయర్స్ వరకే పిల్లలకి పాలు అనేది కావాలి, వాళ్ళ యొక్క గ్రోత్ కోసం, అలాగే వాళ్ళ యొక్క బోన్ స్ట్రెంగ్త్ కోసం.
గ్రోత్ కోసం.
ఆఫ్టర్ 8 ఇయర్స్ వాడు అన్నీ తినగలరు, అన్నీ నమలగలరు.
ఎస్.
సో డిఫరెంట్ టైప్ ఫుడ్లో మనకి కాల్షియం వస్తున్నప్పుడు, ఏ విటమిన్ వస్తున్నప్పుడు, మాంసకృతులు వస్తున్నప్పుడు ఎందుకు మిల్కే అనేది క్వశ్చన్. అది అంటే అది తన బిడ్డ కోసం చేసుకున్న మిల్క్ కాబట్టి మనం అక్కడ కొంచెం తీసేయడం బెస్ట్, రిమైనింగ్ ఫుడ్ మీద ఫోకస్ చేయడం బెస్ట్.
ఎస్. ఓకే.
చక్కగా కొంచెం అవిసె గింజలని, పుచ్చ గింజలు వీటిని ఎక్కువ తీసుకుంటే కనుక మనకి కావాల్సినటువంటి ప్రోటీన్ వచ్చేస్తుంది. ఎందుకు మిల్క్కి వెళ్ళాలి అది. అలానే నాన్ వెజ్కి చాలామంది ప్రోటీన్ అనగానే అలా వెళ్ళిపోతుంటారు. సో అవన్నీ ఏం అవసరం లేదండి. మనకి డ్రై ఫ్రూట్స్లో లో కాస్ట్లో చూసుకుంటే కనుక మనకి చాలా తక్కువగా కాస్ట్లో చాలా అవైలబుల్గా దొరికే మార్కెట్లో చాలా ఉన్నాయి ఫుడ్లో.
ఓకే.
ఇప్పుడు మనం చెప్పుకున్నప్పుడు ఆ ఆనప గింజలు, పుచ్చ గింజలు ఇవన్నీ కూడా చక్కగా ఒక్కొక్క స్పూన్ తీసుకుంటే ఎంత ప్రోటీన్ అండి, కావాల్సినటువంటివన్నీ కూడా దానిలోనే దొరికేస్తాయి. ఎందుకు అనవసరమైనటువంటి అదర్ థింగ్స్కి వెళ్ళడం అనేది.
Yes.
Next 60 years తర్వాత ఎవరైతే ఫుడ్ తినలేకపోతున్నారో, అన్నీ మన యొక్క శరీరానికి అందట్లేదు, లేదంటే ఆ టైంలో ఎక్కువగా ఏంటంటే స్లీపింగ్ డెఫిషియన్సీ వస్తుందండి కొంచెం, అంటే నిద్ర అనేది కాస్త తగ్గిపోతుంది, స్ట్రెస్ ఎక్కువ అవుతూ ఉంటుంది, పిల్లల గురించో మనవరాళ్ళ గురించో సంథింగ్.
Okay.
అలాంటి వాళ్ళు లేదంటే కొన్ని రకాలైనటువంటి హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు, వాళ్ళకి మాత్రమే మనం మిల్క్ సజెస్ట్ చేస్తుంటాం.
ఎస్ మేడం, ఈ సైనస్కి సైనసైటిస్ సంబంధించింది Home remedies ఏమైనా ఉన్నాయి మాకు చెప్తారా?
Home remedies అంటే ముఖ్యంగా నోసల్ ఎప్పుడైతే ఫుల్ బ్లాక్ అవుతుందో ఆ టైంలో కంపల్సరీ మనం దాన్ని కొంచెం క్లీన్ చేసుకోవాలి సార్.
ఓకే.
ముందు నాస్ట్రల్ కాస్తంత క్లీన్ చేసేసుకున్న తర్వాత దీనిలో సెలైన్ వాటర్ దొరుకుతుంది. ఆ సెలైన్ వాటర్ని కొంచెం వార్మ్ చేసి చిన్నగా స్ప్రే చేసుకోవచ్చు.
ఓకే.
చాలా వరకు ఫ్రీ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి దొరుకుతుంది. ఆ ఆవు నెయ్యిని ఒక 2 డ్రాప్స్ ఈ విధంగా వేసుకుంటే కనుక మనకి శ్వాస తీసుకోవడం అనేది చాలా వరకు క్లియర్ అవుతుంది, పడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
ఈ పని చేయొచ్చు. అలానే తేనె తీసుకోవచ్చు.
Okay.
తేనె కూడా మనం ఇప్పుడు మార్కెట్లో దొరికేటువంటి సో కాల్డ్ ఏమీ తీసుకోవద్దు. మనకి ఏదైనా తీసుకోండి, ప్యూర్ అండ్ ఆర్గానిక్ మాత్రమే వెళ్ళాల్సి ఉంటుంది.
ఓకే.
మా యొక్క స్టూడెంట్స్కి అయితే కనుక మేమే స్వయంగా కొన్ని ప్లేసెస్లో సెర్చ్ చేసి ఫైండ్ అవుట్ చేసుకుని ఎక్కడి నుంచి ప్యూర్ వస్తుంది, ఎక్కడి నుంచి చిరుధాన్యాలు ప్యూర్ ఉన్నాయి, అవన్నీ కూడా మేము స్వయంగా మేము ఇవ్వడం జరుగుతుంది అనమాట.
ఓకే.
సో అలాంటి తేనె ఇబ్బంది లేదండి. దాన్ని తీసుకుని జస్ట్ ఒక కొంచెం ఒక చిన్న డ్రాప్ తీసుకుని ఈ విధంగా కనుక అప్లై చేస్తే కనుక అక్కడ ఉన్నటువంటి పుండు కూడా తగ్గడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇలా చిన్న చిన్నవి మెడిసిన్స్ వరకు వెళ్ళొద్దు.
ఓకే.
ఈ విధంగా చేసుకోవడం వలన చాలా క్యూరబుల్గా ఉంటుంది మనకి.
ఎస్.